హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా వాయిస్లో ఏమైనా చేంజ్ తెలుస్తుందా? ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను చాలా సంతోషంగా ఉండి ఈరోజు ఈ వాయిస్ ఎవరైతే ఇస్తున్నానండి. వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూసారనుకోండి, నా హ్యాపీనెస్కి కారణం ఏంటి అన్నది మీకు తెలుస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటో తెలుసా, వీడియో చూస్తే నా నాకు తెలిసి మీ పెదవుల పైన కూడా ఈజీగా నవ్వైతే వస్తుందండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఇదిగోండి, షాను అయితే క్రికెట్ క్లాస్కి తీసుకెళ్లారు మా హస్బెండ్ షానుని మార్నింగ్ అని. ఇక షాను వెళ్ళిన తర్వాత నేను నైట్ పడుకునేటప్పుడు పాలు తోడేయడం మర్చిపోయానండి. సో ఇంకా పాలు అయితే తోడు వేసేసాను. నెక్స్ట్ ఇంకా కొన్ని పాలు ఉన్నాయి కదా, అవి ఇప్పుడు తాగేయాలి. ఎందుకంటే ఈరోజు మేము ఊరు వెళ్తున్నాము. మా వారిని పాలు ఇంకొక లీటర్ తీసుకురావద్దు అని చెప్పినా కూడా మాట వినలేదండి. ఆ పాలు అతని దగ్గర డబ్బులు ఉండిపోయినాయి, మళ్ళీ మర్చిపోతాడు ఊరు నుంచి వచ్చేసరికి తీసుకొచ్చేస్తాననేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా మళ్ళీ పాలు ఊరు నుంచి వచ్చేసరికి ఎలా ఉంటాయి ఏమో అనేసి తాగేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, మా వారు షాను బయటికి వెళ్ళిపోయారు. నేనైతే వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు ఏం కూర వండను శ్రీవారు అని అడిగితే మా వారైతే ములక్కాడ టమాటా వండేసే పులుసు కింద పెట్టే అన్నారు. సో ఇంకా అందుకనేసి నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. పులుసు కూరలోకి ఉల్లిపాయ ఎక్కువ అవసరం లేదు కదండి, ఎందుకంటే చీరికల కిందనే కోసి వేస్తాం కదా. సో నేను ఇంకా చీరికల కింద వీటిని అయితే కట్ చేసేసుకుంటున్నానండి. సో నెక్స్ట్ ఉల్లిపాయలు తొక్కలు తీసి పక్కన పెట్టానండి. ఈ లోపల టైం వేస్ట్ ఎందుకు, బియ్యం కడిగి పెట్టేస్తే ఈ ఉల్లిపాయలు కోసుకునే లోపల రైస్ అయితే ఉడికిపోతుంది కదా అనేసి రెండు గ్లాసులు బియ్యాన్ని అయితే కడిగేసి స్టవ్ మీద పెట్టేశానండి. బియ్యం అయితే స్టవ్ మీద పెట్టేసి నేనైతే కూరగాయలు కట్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు, టమాటా అండ్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే మినపట్లు వేస్తున్నానండి. చట్నీ అయితే ఏమీ చేయట్లేదు, నిన్న చేసిన చట్నీ ఎక్కువ ఉండిపోయింది. సో ఇంకా తక్కువైనా కూడా అమ్మ చేసి ఇచ్చిన ఆవకాయ పచ్చళ్ళు అవి ఉన్నాయి కదా, వేసుకుని తినొచ్చు అనేసి ఇంకా చట్నీ అయితే ఏమీ చేయట్లేదండి. ఇంకోండి, స్టవ్ మీద అయితే కూర వేసేస్తున్నాను. చాలామంది కామెంట్స్లో చెప్తారండి, నువ్వేంటి ఉల్లిపాయ ఉడకనివ్వవు, టమాటా వేగనివ్వవు అని ఇలా కామెంట్ చేస్తూ ఉంటారు. అవి ఉల్లిపాయలు కానీ కూరగాయలు కానీ సరిగ్గా ఉడకకపోతే మేము తినలేం కదండి. ఏంటంటే వీడియోలో మీకు అలా కనిపిస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ నేను మెత్తగానే ఉడికిస్తానండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఉల్లిపాయలు వేయగానే సాల్ట్ పసుపు వేసేస్తానండి. తర్వాత ఇప్పుడు కాకరకాయ కానీ లేదా ఇలాగ ములక్కాయలు లాంటివి ఉన్నాయనుకోండి, ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వాటిని మగ్గించాలి అంటే ఉల్లిపాయ మాడిపోతుంది. అందుకనేసి నేను ఏం చేస్తానంటే ఉల్లిపాయని వేసేసాక ఇమీడియట్గా నేను ఏవైతే కూరగాయలు వేయాలనుకుంటున్నానో అవి వేసేస్తాను అనమాట. మెయిన్గా ఈ ఇదేమంటారు ఇది ములక్కాడ ములక్కాడ కూర ఉన్నప్పుడు ఇమీడియట్గా వేసేస్తానండి. సో ఉల్లిపాయలతో పాటు ప్యారలల్గా ఇవి కూడా ఆవిరి పైన మగ్గిపోతుంది అనమాట. సో నేను ఇలాగే వండుతాను ఇది. అండ్ కూర కూడా ఈరోజు సూపర్ సూపర్ టేస్టీగా వచ్చిందండి. ఎగ్స్ నుండి ఇంకా బాగుండు అనిపించింది. ఇంకా ఎగ్స్ లేవనేసి మేము తినేటప్పుడు వడియాలు అయితే వేయించుకున్నాము. ఇంకా కూర రెడీ అవ్వడానికి టైం పడుతుంది.
షాను కూడా ఇంకా క్రికెట్ క్లాస్ నుంచి రాలేదండి. ఈ లోపల నేను మనుని నిద్రలేపి మనుకైతే తలస్నానం చేపించేయాలి. ఎందుకంటే ఈరోజు మను స్కూల్లో ఒక ఈవెంట్ ఉంది, దానికి గ్రాడ్యుయేషన్ డే అంటే అండి, యూకేజీ కంప్లీట్ అయిపోయినందుకు. మనుకి స్నానం చేపించడానికి వెళ్ళడానికి ముందు స్టవ్ పైన మినపట్టేశాను. ఇది మగ్గడానికి ఒక టెన్ మినిట్స్ ఎబోనే టైం పడుతుంది కదా అనేసి. అండ్ ఇంకా మా మను స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే అంటే అండి, నాకు గ్రాడ్యుయేషను నా ఎంఎస్సి అయిన తర్వాత గ్రాడ్యుయేషన్ డే అని చెప్పారు. అంటే ఏంటి అని అనుకున్నాను అనమాట. గ్రాడ్యుయేషన్ డే అంటే ఏం చేస్తారు ఏం చేస్తారు అనుకున్నానండి. ఎంఎస్సి అయ్యే వరకు నాకు గ్రాడ్యుయేషన్ డే అంటే ఏంటో తెలీదు. కానీ ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్ పిల్లలందరికీ గ్రాడ్యుయేషన్ డేస్ అయితే సెలబ్రేట్ చేసేస్తున్నారు. సో అదొక స్కూల్ ఫాలో అయ్యే ఒక బిజినెస్ ట్రిక్ అనుకుంటండి అది. అన్ని స్కూల్లో అయితే ఇప్పుడు ఇది కామన్గా చేసేస్తున్నారనమాట. సో ఇంకా మనుకైతే తలస్నానం చేపించేసి వచ్చేసానండి. ఇప్పుడు ఇంకా షానుకి తలస్నానం చేపించాలి. సో ఇంకా షానుకి స్నానం చేపించడానికి వెళ్ళడానికి ముందు పులుసు అయితే వేసేసాను నేను, మరుగు మరుగుతూ ఉంటుందనేసి. ఇంకోండి షానుకి కూడా నేను స్నానం చేపించేసి వచ్చేసాను. ఇక లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఈ లోపల మా హస్బెండ్ అయితే షానుకి మనుకి ఇద్దరికి మినపట్టు వేసాను కదండి, టిఫిన్ తినిపిస్తున్నారు. ఇంకా అన్నము కూర వేడిగా ఉన్నదండి. సో చల్లారుతుందని పక్కన పెట్టాను. స్నాక్స్ కింద యాపిల్ అయితే పెట్టానండి. ఇవి ఒక పక్కన పెట్టేసి నేనైతే ఇంకా పిల్లలకి జడ వేయడానికి అయితే వెళ్ళానండి. పిల్లలిద్దరికీ జడ వేసేసి నేను వచ్చేసానండి. తర్వాత అయితే ఇంకా పాలు ఎక్కువ ఉండిపోయినాయండి ఈరోజు. సో ఇంకా పిల్లలకి కలిపిచ్చేద్దాము అనేసి ఇస్తున్నామట. అసలు మీరు నమ్ముతారా, పాలు తెచ్చుకుంటున్నాము, పెరుగు పాలు తోడు వేసుకుంటున్నాం తప్పించి మేము పెద్దగా పాలే తాగట్లేదండి. మెయిన్గా నేను పిల్లలకి ఇవ్వటం మానేశాను, భయమేస్తుందండి. ఒక్కొక్కళ్ళు ఒక్క మాట చెప్తారు, పిల్లలకి పాలు ఇవ్వమని కొంతమంది, పాలు ఇవ్వద్దని కొంతమంది ఇలా చెప్తున్నారన్నమాట. ఇంకా సరే అనేసి weekly two or three times మాత్రమే పాలు ఇస్తున్నాను అనమాట. మా షానుకి ఈరోజు జడ బాగా వేసాను కదండి. ఇక మా మనుతల్లికి అయితే బ్లూ జీన్ వేసుకుని వైట్ కలర్ టీషర్ట్ వేసుకుని రమ్మన్నారు. ఇప్పుడు ఈ ఒక్క రోజు కోసం మళ్ళీ వైట్ కలర్ టీషర్ట్ ఇప్పుడు ఏం కొంటాంలే, ఏదో ఒకటి వేసా అన్నారు. కొంచెం వైట్ ఉన్నది కదా అని ఇది వేసాను. దీని మీదకి ప్యాంట్ అవసరం లేదు, కాకపోతే ఏంటంటే బ్లూ కలర్ జీన్ వేసుకుని రమ్మన్నారంట, అందుకనేసి వేసి పంపించానండి. నా మనుతల్లి కూడా ఈరోజు చాలా చాలా క్యూట్ ఉంది కదా. ఇంకా నేను మర్చిపోయానండి, మా హస్బెండ్ ఈ పాలు మార్నింగ్ తీసుకొచ్చారండి. వీటిని అయితే నేను స్టవ్ మీద పెట్టలేదనమాట. సో ఇంకా ఇప్పుడు వీటిని స్టవ్ మీద అయితే పెట్టేద్దామనేసి పాలు అయితే గిన్నెలో వేసుకున్నాను. అండ్ మార్నింగ్ నుంచి టీ పెట్టు టీ పెట్టు అంటూనే ఉన్నారండి మా వారు. ఇంకా మా హస్బెండ్కి అయితే టీ పెట్టడం కోసం అయితే నేను రెడీ చేస్తున్నాను అనమాట. ఇక మా హస్బెండ్కి టీ పెట్టేసాకను ఈ లోపల మా వారైతే ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసేసి ఫ్లోర్ మొత్తానికి మాప్ అయితే పెట్టేశారండి. ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళే ముందు ఈ గిన్నెలు బయట ఉండిపోతున్నాయి, ఎండ ఎక్కువ తగిలేసి పాడైపోతాయేమో శ్రీవారు, పైన పెట్టేయచ్చు కదా అన్నాను. సరే అయితే అనేసి ఆయన స్నానానికి వెళ్ళడానికి ముందు ఇదైతే పైన అయితే పెట్టేస్తున్నారన్నమాట. ఫ్లోర్ కూడా ఆయనే క్లీన్ చేసేసి తడబట్టేసేసారండి. ఇప్పుడు ఫ్లోర్ అయితే చాలా నీట్గా ఉన్నది. పాపం చెమటలు పట్టేసే చూసారా మా ఆయనకి. అండ్ ఇక్కడ హైదరాబాద్లోనే చాలా వేడిగా అనిపిస్తుందండి. ఇంకా మన ఆంధ్ర సైడ్ అయితే మరీ వేడిగా ఉంటుంది, ఎండలు ఎక్కువగానే ఉంటాయి మన ఆంధ్ర సైడు.
ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అత్తయ్య గారి ఇంటి దగ్గర చాలా వేడనమాట. మీరు ఏ ఏరియాలో ఉంటారు, అంటే ఏ ప్లేస్లో ఉంటారు, మీకు అక్కడ వేడిగా ఉందా లేదా అన్నది అయితే కామెంట్ చేయండి. హైదరాబాద్లో అయితే వేడిగానే ఉంటుంది, కానీ ఎర్లీ మార్నింగ్స్ మాత్రం కూల్గా అయిపోతుందండి. అయితే ట్వెల్వ్ ట్వంటీ అవుతుందండి. మనును ఇప్పుడే స్కూల్ నుంచి తీసుకొచ్చాను. సో మనుతో మాట్లాడదాం ఉండండి. మన తల్లి లేదా వెళ్దాం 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 బంగారు తల్లమ్మ ఇదోయ్. మను మన తల్లి ఎగ్జామ్ ఎలా రాసావు?
మంచిగా రాసింది.
మంచిగా రాసావా? రాసేవా చెప్పేవా?
చెప్పాను.
ఏం చెప్పే చెప్పు.
The tiger and the elephant చెప్పింది.
ఎవరో టైలర్ అంటే ఎలిఫెంట్ చెప్పావా?
టైగర్ అండ్
ఓకే.
అదొక్కటే చెప్పింది.
ఈరోజు గ్రాడ్యుయేషన్ డే అయిందా?
అయ్యింది.
ఎలా జరిగింది చెప్పి, ఏం చేశారు గ్రాడ్యుయేషన్ డేలో?
ఫోటో దిగాను. కొద్దిసేపు అక్కడ టీవీ పెట్టారు, చూసేసాను, కట్టేసాను. అప్పుడు నువ్వు వచ్చేసావు, నేను వెళ్ళిపోయాను.
ఫోటో ఏ డ్రెస్ మీద దిగావు? బ్లాక్ డ్రెస్ వేసుకున్నావా?
రెడ్.
రెడ్ వేసుకున్నావా? పైన టోపీ పెట్టారా మరి? పెట్టారా? సర్టిఫికెట్ ఇచ్చారా?
సర్టిఫికెటా? లేదు.
ఇవ్వలేదా? మరి ఫోటో దిగినప్పుడు ఉత్తి బట్టలు వేసుకుని దిగిపోయావు అంతేనా? ఇంకా మరి టీచర్ వైట్ టీ షర్ట్ వేసుకురాలేదేంటి అన్నారా?
లేదు. వైట్ టీ షర్ట్ లేదా అని అడిగారు. లేదు అని చెప్పాను.
లేదని చెప్పేసావు. మరి ఈరోజు నువ్వు చాలా క్యూట్గా ఉన్నవి ఎవరైనా చెప్పారా?
చెప్పలేదు.
చెప్.
స్నానం చేసి ఇది వదిలేసాను అందుకే.
ఈరోజు ఎంత క్యూట్ ఉన్నావమ్మా మను, చాలా చాలా క్యూట్ ఈ తల్లి నా మను కదా.
చిన్న లూడో.
చిన్నదే లూడో, స్నేక్స్ అండ్ ల్యాడర్. సరే ఇప్పుడు అన్నం తిందామా? ఈరోజు ఏం కూర చెప్పు? ఈరోజు ములక్కాడ టమాటా. టేస్టీ. తినవా? ఏ
ఇష్టం.
మరి నీకేమిష్టం? నీకేమిష్టం?
పులిహార బిర్యానీ.
పులిహోర బిర్యానీ రోజు తినేస్తావా? ఇక ములక్కాడేసి అన్నం తినిపిస్తాను, సరేనా?
పులిహార వేపించు.
వడియాలు వేపను నేను ఇప్పుడు. ఇప్పుడైతే వేపలేను నేను వడియాలు. ఆకలేస్తుందండి, అన్నం తినేసి గిన్నెలు తోమేసి. మనం అన్నం తినేసి గిన్నెలు తోమేసుకున్నాక లగేజ్ ప్యాక్ చేసుకోవాలి. ఇప్పుడు ఊరు వెళ్ళిపోతున్నాం మనం. ఏ హూ జాలీ.
మరి రేపొద్దున్న
రేపు ఎగ్జామ్లో సెలవు కదా స్కూలు? రేపు సెలవు ఇవ్వలేదా స్కూలు?
సెలవా?
మరే అందుకే ఊరు వెళ్తున్నాం మనం. నేను త్వరగా కొంచెం అన్నం తినేస్తానండి. ఇంకో ఈ మను మను
అమ్మా, ఏప్రిల్ ఏప్రిల్ ఎయిటీన్ ఏప్రిల్ ఎయిటీన్ పార్టీ అంట.
ఆ. పార్టీయా? ఆ, ఆ, ఆ,
ఆ, అందుకే చిప్స్ అయినా స్నాక్స్ ఏదైనా తెచ్చుకోమన్నారు.
ఆ, ఆ. ఓకే, అయితే ఇంకా రోజు అయిపోతే నీకు ఇంకా సెలవులే సెలవులు, అమ్మతోనే తిరగొచ్చు ఇంకా కదా. ఉమ్. దానికి వడియాలు వేయించమంటుందండి. కొంచెం దానికి వడియాలు వేయించేసి దానికి అన్నం పెట్టేసి నేను కూడా అన్నం తినేస్తాను. ఇంకా అన్నం అవి తిని వీడియో పబ్లిక్ చేశాక అప్పుడైతే మీతో మాట్లాడతాను. టైం ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, ఇంకా తమ్నైల్స్ చేయాలి నేను. మా వారు ఆఫీస్కి లంచ్ తీసుకెళ్ళిపోయారు, కానీ ఆఫ్టర్నూన్ ఇంటికి వస్తాను అనేసి షానుని తీసుకుని అయితే ఇంటికి వచ్చారండి. అయితే ఆయన ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారు, కానీ సర్ప్రైజ్ మొత్తం ఫెయిల్ అయిపోయిందండి. అది ఏంటి అన్నది ఇప్పుడు చూడండి, వీడియో స్కిప్ చేయొద్దు.
ఇదిగో
ఏంటి ఇంకో పిలువు మరి సరిగ్గా.
phone for one million subscribers subscribers
For one million దీంతో సంపాదించాలి నేను. వన్ మిలియన్ ఎప్పుడు వచ్చింది?
ఇందాక వచ్చింది, ఆఫీస్లోకి వచ్చింది ఇందాక.
ఆఫీస్లోకి వచ్చిందా? ఇంటి అడ్రస్ పెడతాను కదా ఎప్పుడున్నా.
నేను ఫోన్ చేస్తే ఆఫీస్కి ఇంటికి రా అన్నా, ఇక్కడ రా అన్నా. ఇంకేం సర్ప్రైజ్ చేద్దామంటే ఇంక నువ్వు చూసుకో మరి, నేనేం చేయను ఇంకా.
నేనేం చూడలేదు, అది ఏంటో బాక్స్ అనుకున్నాను నేను. నువ్వు సర్ప్రైజ్ ఇస్తాకే నేను చూ
ఇది వీడియో తీసుకో, ఇది అన్బాక్సింగ్.
ఉండు వెనక్కి. కాశీవారు అసలు ఎప్పుడు బుక్ చేసావు ఏంటి, ఏ విషయం చెప్పలేదు నాకు. మా ఆయన నా కోసం ఫోన్ షాను నాకు కనిపిస్తున్నాను లేదు చూడు.
అది వీడియో తీసుకోవాలి మనకి.
మా వారు నా కోసం ఫోన్ బుక్ చేశారండి. అయితే మా ఆయనకి అసలు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేయడం తెలియదు, ఏమీ తెలీదు. నేను చెప్పాను కదండి ఫోన్ మెమరీ ఫుల్ అయిపోతుంది ఫుల్ అయిపోతుంది అని, అందుకని నా కోసం మా ఆయన కొన్నారు ఈ ఫోను. కొంచెం ఇంకొక నాలుగైదు రోజులు ఆగి బుక్ చేసి ఇవ్వచ్చు కదా నాకు పెళ్లి రోజుకి. సరే పెళ్లి రోజుకి ఓపెన్ చేస్తానులే, ఇంకా చూడను అప్పుడే.
వద్దు బాబు, ఇప్పుడు ఈ మధ్యలో రిపేర్లు ఉంటే రీప్లేస్మెంట్ పెట్టుకోవడానికి ఉంటుంది.
సరే
యాక్చువల్గా ఈ రెండు రోజులు నేను వాడదాం అనుకున్నాను, ఈ లోపు నువ్వు చూస్తావు మరి నేనేం చేయను.
ఏ ఇంట్లో
కాకుండా చూద్దాం. ఈ పౌచ్ కూడా ఇచ్చాడు, ఇవన్నీ ఏంటో చూడాలి.
మా వారు నాకు సర్ప్రైజ్ కింద తీసుకొద్దాం తీసుకొద్దాం అనుకున్నారు అనుకుంటండి. నేను ఇదేంటి డబ్బా ఇదేంటి డబ్బా అనేసి చూసేసాను నేను. Thank you శ్రీవారు. ఎప్పుడు బుక్ చేసావు? ఎన్ని రోజులైంది బుక్ చేసి? టూ డేస్ అయిందా? ఒక మాట కూడా చెప్పలేదు. టూ డేస్ ఆగగలిగా ఉంటే గ్రేటే నువ్వు. ఇది వచ్చింది, అడాప్టర్ వచ్చింది దీనికి.
దీని దీని
సైకిల్లో ఉంది.
ఫోను
దీని అడాప్టర్ దీనికే వాడు.
దీనికి వాడతాను. మరి డేటా కేబుల్ ఇది
అదిగో ఇప్పుడు ఛార్జింగ్ పెట్టి చూద్దామా?
తెచ్చి ఫుల్గా పెట్టు, అప్పుడే వాడినావు. మనకే ఒక స్పెషల్ ఈవెంట్ ఉంది కదా, దానికి అయితే కనుక వాడుతాను.
రేపు ఇంట్లో నుంచి చెప్తాను మరి.
నువ్వు రేపు ఇంట్లో నుంచి చెప్తాను, అసలు ప్రయాణం ప్లాన్.
మామూలు అసలు ఫోన్లో అయితే మామూలుగా ఈరోజు ఎలా పనిచేస్తుందో అన్నీ ఒకసారి చూసుకో అంటున్నాను.
ఫస్ట్ షార్ట్ ఏం తీస్తాను దీంట్లో?
అక్కడ ముంబై వెళ్ళింది మనం వీడియోస్ చూసుకుందాం.
ఆహా, ఈ రెండు రోజులు మరి పనిచేస్తుందా సరిగ్గా చూసుకోవాలంటున్నావు కదా.
పిల్లలు స్టడీ పిల్లలు ఏవో తీ అయితే ఖర్చు తయారు చేసి
నీకు నాకు సంథింగ్ స్పెషల్ చెప్తాయ్యా.
స్పెషల్
కానీ ఎంత నవ్వు వచ్చింది అనుకున్నావా, కొంచెం కూడా దాచిపెట్టలేడు వీడు. ఎంత
అమ్మ చెల్లి
ఈ పౌచ్ ఇచ్చాడు. యాక్చువల్గా నేను అవి కొన్నాను, వాడి దగ్గర అవి కొన్నాను.
పోనా ఈ బొచ్చు చిరిపోయి కాదు పట్టు వాడతాను. ఉండు కెమెరా అసలు పాడు అప్పుడు పాడైపోయి కూడా ఉన్నాయి. ఉండు కింద ఏమైనా పెడతా.
మీ అన్నయ్య ఎలా ఫోన్ ఇలా ఇచ్చాడు కదా, అలా పెట్టుకున్నది అది పెట్టలేదు.
ఉండు ఉండు కాసేపు.
ఇలా పెట్టచ్చు, ఇది ఎత్తుంది ఇది.
ఎత్తున్న కెమెరా దానికి అంటుకుపోతుంది. కెమెరా క్వాలిటీ ఇదైపోతుంది. పెట్టు, రేపు తీసుకెళ్దాం. కానీ
Jingle bells, jingle bells, jingle bells.
Wifi on చేస్తా, కనెక్ట్ your mobile network అంటుంది.
వైఫై ఆన్ చేయనా?
సిమ్ వేసేయడం బెస్ట్ లేకపోతే
సిమ్ వేయను ఈ ఫోను, ఓన్లీ ఎడిటింగే, షూటింగ్ ఎడిటింగ్ అంతే.
వైఫై ఆన్ చేయాలి.
ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే మనం మేనేజ్ చేసేదానికి. అసలు వారు చెప్పబెట్టుకుని కుట్టేసేసావు.
ఏం లేదు కానీ ఇంకా మనం ఇంత కష్టపడుతున్నాము, మన కోసం మనం ఒక రూపాయి ఖర్చు పెట్టుకుంటే ఆలోచిస్తున్నాము అని నేను ఇంకా ధైర్యం చేసి కొనేసాను నేను.
Thank you శ్రీవారు.
ఇప్పుడు ఈ ఈఎంఐ పోయాక ఆరు నెలలు పోయాక ఇంక ల్యాప్టాప్ కూడా కొనేస్తాను.
సిక్స్ మంత్స్ కట్టు ఇప్పుడు ఈఎంఐ.
ఇది వేయించేస్తాను.
ఇది కొత్త
ఊరి నుంచి వచ్చాక ఇది వేయించేస్తాను కవరు.
ఇంకొకటి ఉందా డాడీ దగ్గర?
అది దాయి అది అయ్యాక ఇది వాడు. కెమెరా ఎందుకు కవర్లు దేనికి?
రెండు కవర్లు ఇచ్చాడు. ఇది మరి అదే
స్క్రీన్ కట్టుగా ఫోన్లో మంచిదే కదా.
ఇది కొన్నాను. ఈ రెండింటికి మూడు వేలు అయింది మళ్ళీ.
పౌచ్ నీకు ఇస్తానని చెప్పలేదా ముందు?
చెప్పలా నేను నేను మరి అందులో ఏం రాయలేదు కూడా పౌచ్ గురించి.
వీటికే మూడు వేలు అయింది మరి. కాస్ట్లీగా అంటే ఫోన్తో పాటు ఉంది, company only one plus twelve కానీ ఉందని చెప్పి ఇది తీసేసుకున్నాను నేను మూడు.
డెబ్బై మూడు వేలు సిక్స్ మంత్స్ ఈఎంఐ.
ఆ, డెబ్బై మూడు వేలు. ఆ.
ఇప్పుడు మా వారు నా కోసం తీసుకున్న ఫోన్ వచ్చేసి వన్ ప్లస్ ట్వెల్వ్ అండి. ఇది అమెజాన్లో బుక్ చేశారంట, సెవెంటీ థౌజండ్ అండి. అండ్ సిక్స్ మంత్స్ ఈఎంఐతో పెట్టుకుని అయితే ఈ ఫోన్ ఇప్పుడు తీసుకున్నారండి. అసలు నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా బుక్ చేసేసారు. నాకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నారు కానీ సర్ప్రైజ్ మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఈ ఫోన్లో మేము ఫస్ట్ ఒక ఫోటో అయితే తీసుకున్నాము వీడియోని, అది నేను ఇంకొక వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తానండి.
ఇవన్నీ ఇంక రాత్రికి వచ్చాక చూస్తాను ఇంక ఇవన్నీ.
నువ్వు వచ్చే వరకు నేను ఏం దాన్ని ముట్టుకోనులే, నువ్వు వచ్చాక మన ఇద్దరం ఫస్ట్ ఫోటో దిగుదాం, సరేనా?
నెట్ఫ్లిక్స్, న్యూఫ్లిక్స్, బాక్స్ ట్యూటోరియల్
ఇంకో పౌచ్ వచ్చిందా?
దీంట్లోకి ఏవో పిచ్చి పిచ్చి అన్నీ ఇచ్చాడు పనికిరాని.
కాల్చి వరువు ఇది మీరు పెట్టిన పిన్ను. ఇప్పుడు ఫోన్ ఫోన్ ఎలా తీసుకొచ్చావు ఇంట్లోకి?
శ్రావణి బ్యాగ్లో పెట్టి.
మరి ఆ గదిలోకి వెళ్ళావు కదా, నేను వచ్చేసాను కదా, ఎలా సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా?
ఆ, ఆ. అలా కాదు, నేను మామూలుగా
ఆ.
పెళ్లి రోజుకి ఇద్దాము, ఈ రెండు రోజులు నేను వాడదామని చూశాను. నీకు కన నీకు కనపడకుండా నువ్వేమో నాకు ఒకలాగే నా వెనకాల పడుతున్నావు ఏంటి?
నువ్వు వాడ ఆ.
ఆ, వదిలేయ్.
నేను గదిలోకి వెళ్ళి తలుపేసేసుకున్నాను. ఎందుకు గదిలోకి గదిలోకి వెళ్ళి ఎందుకు తలుపేసేసుకున్నావని ఎంత కంగారు పడ్డాను అనుకున్నా నేను.
నాకు నా నాకు భయం ఏంటంటే ఈ ఫోన్ పనిచేస్తుందో లేదో తెలియాలి కదా, ఇంత కాస్ట్ పెట్టుకున్నప్పుడు.
మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చి గదిలోకి వెళ్ళి తలుపేసేసుకుంటే నాకు ఎంత భయం వేసిందో తెలుసండి.
నాకెందుకు భయం తలుపేస్తుంది.
ఏమో ఏమైంది తలుపేసేసుకున్నామని. సర్ప్రైజ్ అయితే ఫెయిల్ అయిపోయిందండి, కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం మా ఆయన నాకు ఇలా సర్ప్రైజ్గా ఫోన్ కొన్నారు కదా, చాలా హ్యాపీ అనిపించింది. ఫోన్ మెయిన్గా కొనుక్కోవడానికి కారణం అసలు ఒక్కరోజు వ్లాగ్ వ్లాగ్గా షూట్ చేయగలుగుతున్నానండి. నెక్స్ట్ డే షూట్ చేసేసరికి ఫోన్ నిండిపోతుంది, మళ్ళీ అదంతా ఎడిటింగ్ నైట్ అంతా కూర్చొని చేస్తేనే నాకు నెక్స్ట్ డేకి షూటింగ్ ఉంటుంది అనమాట. సో ఇంకా చాలా ఇబ్బంది పడిపోతున్నాను, నిద్ర సరిపోవట్లేదు అనేసి మా వారైతే నాకు ఆ ఫోన్ కొన్నారండి. అయితే ఆ ఫోను కొంచెం ఇంకొక ఫైవ్ డేస్ లేట్గా వచ్చుంటే బాగుండేది. మా పెళ్లి రోజు ఉంది ఏప్రిల్ ట్వంటీ, ఆ రోజు ఇస్తే బాగుండేది ఆయన. కానీ ఇప్పుడు కూడా సర్ప్రైజ్గానే తీసుకొచ్చేసారు, నేనే చూసేసాను అనమాట. సో ఇంకా డెబ్బై మూడు వేలు అంటే అండి ఫోను, సిక్స్ మంత్స్ ఈఎంఐ పెట్టారు.
ఫోన్ వచ్చింది, కొత్త ఫోన్ అయితేనే. సో ఇంక మ్యారేజ్ డే నుంచే యూజ్ చేస్తాను అది నేను. మా మా ఆయన నాకు మ్యారేజ్ డేకి ఇచ్చిన గిఫ్ట్ అనమాట అది. నెక్స్ట్ ఇంకోటి ఏంటో చెప్దాం అనుకున్నానండి. రెండు ఫోన్లు యూజ్ చేస్తాను. అంటే ఒక రోజు దాంతో వ్లాగ్ షూట్ చేస్తాను, ఒక రోజు ఈ ఫోన్తో వ్లాగ్ షూట్ చేస్తాను. అలాగైతే యూజ్ చేస్తాను అనమాట.
ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను పిల్లలిద్దరిని నిద్రపుచ్చేసానండి. పిల్లలు పడుకున్నాక నేనైతే సిక్స్ థర్టీ వరకు వీడియోస్ని ఎడిటింగ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను మీకు చెప్పాను కదండి ఈరోజు ఊరు వెళ్తున్నామనేసి, మళ్ళీ రేపు అక్కడ కుదరదనేసి ఎడిటింగ్ పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ కూడా అయిపోయిందండి. డిన్నర్లోకి అయితే నేను వంకాయ ఫ్రై పెట్టాను, అన్నం వండేసాను. ఇంకా మేమందరము కలిసి కూర్చుని డిన్నర్ అయితే చేసేసాము. డిన్నర్ అవ్వగానే ఇంకా నేను సామాన్లు క్లీన్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఊరు వెళ్ళే ముందు ఇంట్లో నేను అన్నీ నీట్గా సర్దుకుని వెళ్తానని మీకు తెలుసు కదండి. సో ఇంకా గిన్నెలు అయితే నేను తోమేస్తున్నాను. మా వారైతే ఇంకో పక్కన గ్యాస్ స్టవ్ని ప్లాట్ఫామ్ని క్లీన్ చేసేసి ఫ్లోర్ మొత్తాన్ని అంటే అన్ని గదుల్ని అయితే మా వారు అన్నం మెతుకులు అవి ఉంటాయి కదండి పిల్లలు ఆడుకుంటూ తిరిగినవి, అవన్నీ అయితే మా వారు క్లీన్ చేసేసి నాకు హెల్ప్ చేశారు. ఇంకా గిన్నెలు తోమడం కంప్లీట్ అవ్వగానే నేను లగేజ్ అయితే ప్యాకింగ్ చేసుకుంటున్నానండి. ఈ లగేజ్ ఏమేమి పెట్టాలి, మాకు ఏమేమి అవసరము, అక్కడికి వెళ్ళాక వేసుకోవాల్సినవన్నీ నేను ముందుగానే తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. అయితే మా హస్బెండ్ బట్టలు ఏం పెట్టమంటారో నాకు తెలియదు కదా, సో అందుకనేసి ఇంక నేను బ్యాగ్ సర్దకుండా అలా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఆయనకి ఏమేమి పెట్టాలి ఏంటి అన్నది తీసి నాకు ఇచ్చారు. అప్పుడు ఇంకా నేను బ్యాగ్లో పెడుతున్నాను. అండ్ నేను నేనైతే ఒక సారీ పెట్టుకున్నాను. అండ్ విజయవాడ వెళ్ళగానే ఫస్ట్ దుర్గామాత గుడికి వెళ్దాము అనేసి ఒక డ్రెస్ కూడా పెట్టుకున్నానండి. తర్వాత ఏమో షాను మను ఇద్దరికి ఒక్కొక్క ఫ్రాక్ని, అలాగే మొన్న కేఎల్ఎం అండ్ మ్యాక్స్లో తీసుకున్నాం కదా పిల్లలకి టీషర్ట్లు అవిని, సో అవి కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ రెండు ఫ్రాక్స్ మాత్రము ఫంక్షన్కి వెళ్తాం కదా బర్త్డే పార్టీకి, అప్పుడు వేద్దామనేసి పెట్టుకున్నానండి. ఇంకా టవల్స్ మా హస్బెండ్వి, మా హస్బెండ్కి అయితే ఒక్క జత పెట్టుకున్నాను, మాకు మాత్రం రెండు రెండు అయితే పెట్టుకున్నాను అనమాట పేర్స్ కిందని. ఇంకా రోల్ గోల్డ్వి నగలు అవి ఉంటే అవి కూడా పెట్టుకున్నానండి. సో ఇలాగా మొత్తం అయితే సర్దేసుకున్నాను. ఇప్పుడు మేము జస్ట్ వన్ డేకే వెళ్తున్నాం కాబట్టి పెద్దగా లగేజ్ ఏమీ లేదు, చిన్న బ్యాగే అనమాట. సో ఇంకా బాబుది బర్త్డే కాబట్టి బాబుకి ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నామండి. ఇంకా బట్టలు అవి కొందాం అనుకున్నాం కానీ ఇంకా లేట్ అయిపోతుంది అనేసి ఇంకేం తీసుకోలేదనమాట. చేతిలో డబ్బులు పెడదాము అనేసి. ఇంక ఇదిగోండి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ట్రైన్లో అయితే కూర్చున్నామండి. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అవ్వలేదు. సో ఇదేంటి ఈరోజు వ్లాగ్. I hope ఈ వీడియో మీరు ఎంజాయ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Bye bye.